హాయ్ అండి, మేమైతే రెడీ అయిపోయాము. సో ఇప్పుడైతే మేము బీచ్కి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా బయట కొంచెం చినుకుల్లా పడ్డా ఇప్పటిదాకా. సో ఇప్పుడు ఎలా ఉందో చూడాలి. పదండి, ఇంకా భోజనం చేసేసి ఫస్ట్ తర్వాత అయితే బీచ్కి వెళ్తాను. మీకు వీడియో అయితే షేర్ చేస్తాను.
నిన్నటి వీడియోలో మేము జర్నీ చేసింది, అలాగే రూమ్కి రీచ్ అయ్యింది మొత్తం పెట్టాను కదండి. ఇప్పుడు మేము ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మేము బయటికి వెళ్తున్నాం అనమాట. అసలు ఏమేమి చూసాము, Vizagలో ఎలా స్పెండ్ చేసాము, ఇదంతా కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో చూసేసేయండి. ఇక్కడ దగ్గరలో ఫుడ్ ఎక్కడ దొరుకుతుందంటే ఇక్కడ ఆప్నా అనే ఒక దాబా ఉందండి. సో ఈ దాబాలో అయితే ఇంకా మేము భోజనం చేసేసాము. ఇది ఒక్కటే రూమ్కి దగ్గరలో ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు ఆల్రెడీ నిన్నటి వీడియోలో చెప్పాను కదా, మేము మోసపోయాము, ఇలాగా రూమ్ వాళ్ళు మమ్మల్ని లాడ్జ్ వాళ్ళు మోసం చేసేసారు అని చెప్పేసి. అసలు ఏం జరిగిందో అది కూడా షేర్ చేసుకుంటాను, చూడండి. మీకు ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. ఎవరైనా ఎప్పుడైనా ఇక్కడ Vizag వెళ్ళినప్పుడు ఇలా ఆ హోటల్లో కనుక దిగితే మీకు యూజ్ అవుతుందని చెప్పేసి మాకు జరిగింది అయితే మీతోటి పిన్ టు పిన్ షేర్ చేస్తున్నానండి.
అండ్ ఇక్కడ మేమైతే బిర్యానీ అండ్ చిల్లీ పన్నీర్ అయితే ఆర్డర్ పెట్టుకుని తినేసాం.
తినేసిన తర్వాత జస్ట్ కొంచెం కనిపిస్తుంది కదండి, ఆ జంక్షన్ కనిపిస్తుంది కదా, అలా నడుచుకుంటూ వెళ్ళిపోతే చివరికి అయితే బీచ్ కనిపిస్తుంది. ఆ రోడ్ అంతా కూడా బీచే. సో ఇంకా నేను పిల్లలైతే బీచ్ చూడగానే మాత్రం చాలా ప్రశాంతంగా అనిపించిందండి. పిల్లలైతే ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా, ఎప్పుడెప్పుడు ఆ బీచ్లో ఆడుకుందామా అని చెప్పేసి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా రోడ్ క్రాస్ చేసిన తర్వాత జస్ట్ ఇక్కడ ఇలా వీడియో షూట్ చేశాను. చాలా బాగుంది నిజంగా ఇక్కడ వ్యూ అయితే మాత్రం. ఇలా మనము స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే ఇదంతా కూడా ఆర్కే బీచ్ అండి. మనకి జనాలు అనేవారు చాలా చివరి ఉన్నారనమాట. మేము ఇంచుమించుగా ఒక 20 మినిట్స్ పైనే నడిచామండి. 20 మినిట్స్ హాఫ్ అన్ అవర్ దగ్గర దగ్గర నడిచేసరికి మాకు అక్కడ జనాలు అయితే కనిపించారంటే నడిచే కొద్దీ ఇదంతా కూడా బీచే, మనకు నచ్చిన చోట మనం అయితే దిగొచ్చు. మేము ఈ రోజు ఎలా ఎంజాయ్ చేసాం మొత్తం చెప్తాను. దానికన్నా ముందు మాకు మోసం జరిగింది అన్నాను కదా, దాని గురించి అయితే కొంచెం సేపు వినండి. మీకు బ్యాక్గ్రౌండ్లో వీడియో రన్ అవుతూ ఉంటుంది, నేను చెప్తాను. స్క్రీన్ పైన ఇష్తా ఇన్ అని కనిపిస్తుంది కదా, ఇందులోనే మేము రూమ్ తీసుకున్నాం.
వీళ్ళేంటంటే
అంటే ఏసీ రూమ్ వచ్చేసి 1800, నార్మల్ రూమ్ వచ్చేసి 1500 అని చెప్పారు. మాకు నార్మల్ రూమ్ చాలు, బయట చలిగా ఉంది కదా అనుకున్నాము. కాకపోతే ఏంటంటే మా హస్బెండ్ ఏమోనే క్లైమేట్ చేంజ్ అవ్వచ్చేమో, మళ్ళీ నైట్ తిరిగి తిరిగి రాగానే నిద్ర పట్టదు, ఒక 300కి ఎందుకు ఆలోచించడం, ఏసీ రూమే తీసుకుందాం అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళైతే ఫస్ట్ మాదైతే 2000 కట్టించుకున్నారండి. వెళ్ళేటప్పుడు 200 అయితే రిటర్న్ చేసేస్తానని చెప్పారు. సరే ఓకే అని చెప్పేసి 2000 వాళ్ళకి పే చేసేసాము. ఇంకా మేము వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఇవన్నీ అయ్యాయి, కానీ వాళ్ళు కింద అయితే ఏసీ ఆఫ్లో పెట్టుకుని ఉన్నారు. మాకు ఇంకా ఫ్రెష్ టైం ఏమి ఉండదు కదండి, వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అవ్వడం, రెడీ అవ్వడం, రావడమే కదా. ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. మేము రూమ్లో అయితే లేము. సో ఇంకా ఏసీ వేసుకుని ఇదంతా కూడా చేయలేదు. నైట్ వచ్చేసరికి పడుకోవడానికి వేసుకుందామని అయితే అనుకున్నాం అనమాట. ఇంకా మేము బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము, మొత్తం అంతా తిరిగాము. ఆ రోజు నైట్ మేము రూమ్కి వెళ్ళేసరికి 1 అయిందండి. ఎందుకంటే మీకు ఆల్రెడీ చెప్పాను మేము Vizagలో ఉన్నది చాలా తక్కువ, మేము ఈ రోజు బయలుదేరితే రేపు మళ్ళీ రిటర్న్ అయిపోవాలని చెప్పి, అందుకే మేము కొంచెం తిరగడానికి అయితే టైం స్పెండ్ చేసుకోవడానికి చూసుకున్నాము. నైట్ 1 o'clockకి మేము రూమ్కి అయితే రిటర్న్ అయ్యామన్నమాట. ఇంకా రూమ్కి వెళ్ళి చూడగానే మళ్ళీ మాకైతే ఏసీ ఆఫ్లో ఆన్ అవ్వలేదు. సర్లే ఇంక అప్పటికే నైట్ 1 o'clock అయిపోయింది, మేము పడుకుండిపోయాము. ఇంక మళ్ళీ కిందకి వెళ్ళి వాళ్ళని లేపి ఇదంతా చేయలేదు. తర్వాత మా హస్బెండ్ ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత, మార్నింగ్ ఆ రోజు లేట్ అయిందనమాట లేవడం. సో లేచిన తర్వాత మా హస్బెండ్ కిందకి వెళ్తూ ఇలాగ ఏసీ గురించి చెప్పారనమాట. చెప్తే వాళ్ళు మీరే వచ్చి చెప్పాలండి, మీదే తప్పు, మేము అదే ఆన్ చేయమని చెప్పుంటే ఆన్ చేసేవాళ్ళం అని చెప్పేసి అన్నారు. యాక్చువల్గా రూమ్ ఇచ్చినప్పుడు కింద అనేది బటన్ ఆన్ చేయాలి కదండి, కింద ఏసీ ఆన్ చేయాలి కదా, కింద స్విచ్ ఆఫ్లో పెట్టుకోవడం ఏంటో నాకైతే అర్థం కాలేదు. సరే అది కూడా ఓకే. అయితే మేము రూమ్ వెకేట్ చేసేసరికి కొంచెం మాకు టైం అయితే పట్టిందండి. 12:30కి రూమ్ తీసుకున్నాము, మేము 2 o'clock అయితే వెకేట్ చేసామన్నమాట. అయితే మా హస్బెండ్ చెప్పారు ఇలా రూమ్ వెకేట్ చేద్దాం అనుకుంటున్నాం, ఇంకా వన్ డేనే కదా, మేము ఆల్రెడీ వన్ డేకే తీసుకున్నాం, ఈరోజు వెకేట్ చేసేస్తామని చెప్పారు. అయినా సరే వాళ్ళు కరెక్ట్ టైంకే మేము ఎక్కడికైనా సరే రూమ్ ఖాళీ చేసినప్పుడు హాఫ్ అన్ అవర్ 1 hour లోపు ఎవరేమనేవారు కాదండి, అండ్ చెప్పేవారు కూడా. మా హస్బెండ్ అసలు తిరుగుతూనే ఉంటారు ఊర్లు, నేను తక్కువే కానీ తిరుగుతూనే ఉంటారు. వాళ్ళు చెప్తారు ఇలా వికెట్ చేయాలి, మీరు కరెక్ట్ ఈ టైం కల్లా వెళ్ళిపోవాలని ఒకసారి ఇంటిమేట్ చేస్తారు. బట్ వాళ్ళు అలా కూడా చెప్పకుండా ఏం చేశారంటే, మేము రావడం దిగడం లేట్ అయినా నేను కాదనట్లేదు, ఒక 1.5 hour late అయింది. 12:30కి తీసుకున్నాము, నెక్స్ట్ డే 2 o'clock vacate చేసామన్నమాట. వాళ్ళు ఏమన్నారు, మేము స్టెప్స్ దగ్గరికి ఎందుకు వస్తుంటే అదేంటి మీరు అప్పుడే వెకేట్ చేసేస్తున్నారేంటి, మీకు నెక్స్ట్ డే కౌంట్ కూడా పడిపోయింది కదా, అప్పటికే మేము రిజర్వేషన్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని మేము అప్పటికప్పుడు ఆ రోజు నైట్కి మళ్ళీ ట్రైన్ బుక్ చేసుకుని మేము కిందకి దిగామన్నమాట. అండ్ పిల్లలతో కూడా నేను అంత ఫస్ట్ డే అంతా జర్నీ తిరగడం సరిపోయింది కదండి, అందుకే కొంచెం లేట్ అయింది ఆ రోజు.
నాకు తెలుసు అవన్నీ వాళ్ళు వినరు, కానీ ఎన్ని రకాలుగా మోసం చేశారో చెప్తున్నా వినండి. అయితే మేము కిందకి దిగడంతో వాళ్ళు నెక్స్ట్ డే ఛార్జ్ కూడా మీకు పడిపోతుంది కదా అనేసి అన్నారనమాట. అదేంటి మేము ఇందాక నేను దిగుతున్నప్పుడు మేము టైం ఉండగానే, అంటే మా హస్బెండ్ 12 o'clockకి కిందకి వచ్చి చెప్పారు ఈరోజు మేము వెకేట్ చేస్తున్నామని. మేము రూమ్ తీసుకున్న 12:30కి అనమాట. మీరు అప్పుడు కనీసం వెంటనే చెయ్యాలని కూడా మీరు ఏం చెప్పలేదు, మీరు వేరే ఏదో మాట్లాడేశారంటే, అంటే మీకే తెలుసు కదా సార్ మీరు ఆ టైంకి చేయాలని, మీరెందుకు చేయలేదని చెప్పేసి వాళ్ళు వాదించడం మొదలుపెట్టారనమాట. మేము ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం ఇచ్చేవాళ్ళం, బట్ 1.5 hour time తీసుకున్నారు. మాకు ఫుల్ పేమెంట్ 1800 కూడా పే చేయాలని మొదలుపెట్టారు. ఆ ఫుల్ పేమెంట్ కూడా 1800 అంటండి. కింద స్విచ్ ఆఫ్ చేసుకుని కూర్చున్నావు నువ్వు, ఒక పక్కన ఏసీ స్విచ్ అయితే ఆఫ్ చేసేసుకుని కూర్చున్నావు.
ఆఫ్ చేసుకుని కూర్చుని కూడా మళ్ళీ నెక్స్ట్ డే కూడా 1800 వేసేస్తున్నావు ఛార్జ్, ఎంతవరకు కరెక్ట్ అండి అది? అయితే మేము ఇలా అడిగితే ఏసీ యూస్ చేసుకోలేదు కదా అని అడిగితే అది మాకు సంబంధం లేదు, మేము మీరు ఫుల్ అమౌంట్ ఇవ్వాల్సిందే అని కూర్చున్నారు. మీరు ఏసీ అని చెప్పి ఇక్కడ రాసాము, మీరు ఆన్ చేయకుండా మేము ఎలా యూస్ చేసుకున్నట్టు అవుతుందండి? మేము నార్మల్ రూమ్కి దీనికి తేడా ఏసీ ఆన్ చేసుకోవడం మాత్రమే, రూమ్స్ ఒకటే. అయితే ఎలా అవుతుందని చెప్పేసి అంటే వాళ్ళు కావాలని వాదిస్తున్నారు అనమాట. సరే ఓకే, మరి నెక్స్ట్ డేకి కూడా నువ్వు 1800 ఎందుకు వేసేస్తున్నావు, మేము వాడుకోలేదని చెప్పి మా హస్బెండ్ ఆల్రెడీ 12కి వచ్చి చెప్పారు, మేము ఏసీ వాడుకోలేదు, అవును సార్ మేమే కింద ఆఫ్ చేసుకుని పెట్టుకున్నామని కూడా మీరు అన్నారు. కనీసం మా హస్బెండ్ చెప్పిన తర్వాత కూడా నువ్వు ఆన్ చేయలేదు, పైగా అలా ఎందుకు ఆన్ చేయలేదు మరి మీరు ఆన్ చేయాలి కదా అంటే
సెకండ్ డే స్టార్ట్ అయిపోయింది కదా మీకు వద్దేమో అని ఆన్ చేయలేదు అని అన్నారు. మరి మీకు వద్దేమో అన్నప్పుడు సెకండ్ డే ఛార్జ్ మాత్రం వేసేస్తావా? సెకండ్ డే ఏసీ ఆన్ చేయవు కానీ సెకండ్ డే ఛార్జ్ మాత్రం 1800 వేసేస్తావు. అప్పుడు కూడా మేము 1800 యూస్ చేసేసుకున్నట్టే. అయితే నేను ఇంత బాధ చెప్తుంటే అక్కడ ఉన్న ఒక అతనైనా కనీసం ఏంటి మరి వాళ్ళు ఇలా అంటున్నారు అన్నారు, కానీ అక్కడ ఉన్న ఒక లేడీ అయితే మాత్రం అసలు సమస్య లేదని చెప్పేసి చాలా ఓవర్ యాక్ట్ చేసేసింది అనమాట. మేము వాడుకున్నది 1500, ఆ మహాతల్లికి తెలుసు. కింద స్విచ్ అయితే ఆఫ్లో పెట్టుకుని కూర్చుంది, ఏసీ స్విచ్ వేయలేదు. అండ్ నెక్స్ట్ డే కూడా 1800 కౌంట్ చేసేస్తుంది. అప్పుడు కూడా కనీసం ఏసీ స్విచ్ ఆన్ చేయట్లేదు. మేము మా హస్బెండ్ కిందకి వెళ్ళినా సరే ఏసీ స్విచ్ ఆన్ చేయలేదు, కౌంట్ మాత్రం నెక్స్ట్ డేకి 1800 కౌంట్ రాసేసింది అనమాట. 1.5 అవర్ కోసం అని చెప్పేసి హాఫ్ అన్ అవర్ వాళ్ళే ఎక్స్క్యూజ్ ఇస్తారంటే 1 అవర్ కోసం అని చెప్పేసి 1800 వేసేసింది. ఇంకా వీళ్ళు ఎలా చేశారు చూడండి, ఏసీ వాడుకోనందుకు దానికి డబ్బులు అడుగుతున్నారు. ఆఫ్టర్ ఆల్ 1 అవర్ కోసము డబ్బులు అడుగుతున్నారు. చాలా అన్యాయంగా అయితే మా దగ్గర 1500 వర్త్ రూమ్కి ఇంకా మేము బతిమాల గొడవ పెట్టగా గొడవ చేయగదా వాళ్ళతో డిస్కషన్ పెంచుకోగా పెంచుకోగా ఒక 500 అయితే కట్టించుకున్నారనమాట ఫైన్. అసలు ఫైన్ మేము ఎందుకు కట్టాలో కూడా మాకైతే అర్థం కాలేదు ఇప్పటికొచ్చి, మేము వాడకుండా. అండ్ 1800 కూడా ఏసీ యూజ్ చేయకపోయినా వాళ్ళ తప్పు, ఆఫ్ చేయడం వాళ్ళ తప్పు అయినా సరే 1800 కూడా దొబ్బేశారు. మొత్తం 2300 అప్పలమ్మ రూమ్కి దొబ్బారండి. నేను చూపించాను కదా రూము, బీచ్ రోడ్లోనే మనకి బీచ్ ఎదురుగుండానే కూడా వస్తాయంటే 2000 పెడితే. అలాంటిది మాకు అలా చేశారనమాట మోసం. ఇప్పుడు డబ్బులు సంపాదించాలి, ఎవరి పొట్ట కొట్టకూడదు.
ఆ హోటల్ రూల్సే అంతా, లేదంటే అక్కడ పనిచేసే వర్కర్స్ అలాంటి వాళ్ళు నాకైతే అర్థం కాలేదండి. ఆ ఇష్తా ఇన్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం జాగ్రత్త, నాకు తెలిసి వెళ్ళకపోవడమే బెటరు. ఇంకా నేను ఇంతకన్నా ఏం చెప్పలేను, సారీ అండి. క్లియర్గా చెప్పడానికి అయితే ఇంత టైం పట్టిందనమాట. సో మీ ఒపీనియన్ ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇక్కడ ఆ రోజైతే మేము ఇంకా ఈవినింగ్ బీచ్ నుంచి రాగానే ఫుల్గా ఎంజాయ్ చేసాము. మీకు అన్నీ చూపించాను కదా, ఇంకా దాని గురించి అయితే మాట్లాడలేకపోయాను ఈ హోటల్ గురించి మాట్లాడడంతో. ఇంకా డ్రెస్ అయితే చేంజ్ అదే స్నానం చేసేసి అందరం హెడ్ బాత్ చేసేసి మేమైతే తినడానికి అది బయటకు వచ్చామన్నమాట. ఇంకా మా పిల్లలు ఇక్కడ వాచ్ కావాలన్నారు. ఇంకా ఆ రోజు బీచ్లో వచ్చేసి మా పిల్ల చెప్పులు అండ్ మా హస్బెండ్ చెప్పులు పోయాయండి. పైకి పెట్టుకున్నాం మేము, బీచ్లోకి ఎక్కడికి వెళ్ళిపోద్దాం అని నీట్గా పెట్టుకున్నాము. అలాంటిది మా హస్బెండ్ చెప్పులు ఎవరో వేసుకుని వెళ్ళిపోయారు, రకంగా రెండు లేవు. మా పాప చెప్పులు అయితే ఎవరు విసిరేసారో ఒక చెప్పు విసిరేసారనమాట. సో మళ్ళీ అదొక ఖర్చు, చెప్పులు కొనుక్కున్నారు వాళ్ళిద్దరు కూడా. అది తినేసి అదే సారీ అది కొనుక్కున్న తర్వాత మేమైతే మాత్రం ఇంకా ఆ రోజు మళ్ళీ డిన్నర్ చేయాలి కదండి. డిన్నర్ చేసి ఎక్కడికి వెళ్ళాలో మాకేం అర్థం కాలేదు. అప్పటికే చీకటి పడిపోయింది. ఇంకా చీకట్లో ఆ బీచ్ దగ్గరికి ఎందుకు అనేసి ఐనాక్స్లో మూవీ చూడడానికి అయితే వెళ్దాం అనుకున్నాము. మా హస్బెండ్ చూశారు కానీ ఐనాక్స్లో మూవీస్ నేను ఎప్పుడు చూడలేదనమాట. నేను పిల్లలు ఎప్పుడు వెళ్ళలేదు. సో అందుకనేసి మేము ఈసారి ఈ చూద్దాము సరదాగా అక్కడ అందులో మూవీ ఒకసారైనా ఎక్స్పీరియన్స్ చేయాలి కదా, ఏదైనా వన్ డేనే ఎలాగో ఉంటున్నాం కదా, నైట్ 1 అయినా పర్లేదు కొంచెం స్పెండ్ చేసి వెళ్దాం అన్నట్టుగా అనుకున్నాం అనమాట. ఇంకా ఆ రోజే నైట్ 1 అయింది, వెళ్ళేసరికి ఏసీ వర్క్ చేయలేదని చెప్పాను కదా. సో అదనమాట సంగతి. అయితే మేము ఇక్కడ ఇదిగోండి మంచిగా కూర్చుని డిన్నర్ అయితే చేస్తున్నాము. కొంచెం అలసిపోయినట్టు అనిపించింది కానీ, అంటే ఆ జర్నీ మళ్ళీ తిరగడం అని అది ట్రాఫిక్ ఇది అది వల్ల, బట్ బాగానే గడిచిందండి. మాది చిన్న ట్రిప్ అయినా సరే కొంచెం ప్రశాంతంగానే గడిచింది. తర్వాత ఇదిగోండి ఐనాక్స్ దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ మా హస్బెండ్ ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళారు. మేము ఇక్కడ కూర్చుంటే మా శ్రీయాన్షి పాప ఇక్కడ దీని దగ్గర ఆడడమే పని అయిపోయిందండి. ఇంతకీ మేము ఏ మూవీకి వెళ్దామని చెప్పలేదు కదా, కిష్కిందపురి మూవీకి అయితే వెళ్ళామండి ఆ రోజు. ఇంకా థియేటర్ లోపలికి అయితే వచ్చేసాము. ఎలా ఉంటుందో ఏంటో మూవీ అనుకున్నాను, కానీ చాలా బాగుందండి. ఇంకా మా పిల్లలు అయితే ఆ రోజు వేరే థియేటర్ దగ్గర నార్మల్ థియేటర్ కూడా ఉంది అక్కడ, బట్ జగదాంబ థియేటర్ ఏదో సంథింగ్ అది. అక్కడ ఏంటంటే హౌస్ఫుల్ పెట్టేశారండి. వేరే మూవీ కూడా ఉంది, ఆ మూవీకి వెళ్దామని అనుకున్నాము. బట్ హౌస్ఫుల్ పెట్టేయడంతో కిష్కిందపురి మూవీకి అయితే ఇక్కడ ఐనాక్స్లో ఇది అవైలబుల్గా ఉంది. వేరే దానికి ఇక్కడ కూడా హౌస్ఫుల్ అయిపోయాయి. సో ఇక్కడికైతే వచ్చాము. మూవీ చాలా బాగుంది. ఈ మధ్యకాలంలో వచ్చే మూవీస్ అన్నీ కూడా ఏంటంటే హారర్, పేరుకు హారర్ మూవీ. మేము కన్జూరింగ్ 2 కూడా వెళ్ళాను హారర్ మూవీకి, బట్ ఏం బాగాలేదు. ఇదైతే మాత్రం నాకు హారర్ మూవీస్ అంటే ఇష్టం, చాలా బాగుంది. ఇక్కడ పాప్కార్న్ వచ్చేసి 230 రూపీస్. ఇంక అంత రేట్ పెట్టి పాప్కార్న్ తీసుకోవాలా అవసరం లేదులే అనిపించింది. నేనైతే అసలు ఏ స్నాక్స్ కూడా వద్దు అని చెప్పేసి అన్నాను అనమాట. డిన్నర్ చేశాం కదా అని చెప్పన్నా. బట్ మా శ్రీయాన్షి పాప ఊరుకుంటుందా, ఐస్ క్రీమ్ కావాలని కూర్చుంది. ఈ ఐస్ క్రీమ్ వచ్చేసి ఒక స్కూప్ 100 రూపీస్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.